Kalyandurg నియోజకవర్గ బ్రహ్మసముద్రం మండలం గుండిగానిపల్లి, పోలేపల్లి, భైరవాని తిప్ప గ్రామాల్లో కూటమి అభ్యర్థి సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. గుండిగానిపల్లిలో గ్రామస్తులు పూలవర్షం కురిపిస్తూ సురేంద్రబాబుకు ఘనస్వాగతం పలికారు. కమ్మడితో సత్కరించి గొర్రె పిల్లను బహుమతిగా ఇచ్చారు. పోలేపల్లిలో కనకదాసు, వాల్మీకి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వెనుకబడిన కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే సాగు జలాలు ఎంతో అవసరమని కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్నారు. కార్మికులకు పని కల్పించలేక వలసలు వెళ్లేలా ఈ ప్రభుత్వ పాలకులు చేశారని విమర్శించారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకుంటే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలో మెరుగైన సౌకర్యాలతో ఆసుపత్రి నిర్మించాలని ఆలోచన ఉందని తెలిపారు. పోలింగ్ రోజున తెదేపా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
దానికి ఏదైతే కుడికాల ద్వారా పోయే నాలుగు నాలుగు వేల ఎకరాలకు కూడా ఆయకట్టు కూడా నీరు అందిస్తాం. అలాగే నూట పద్నాలుగు చెరువులు కూడా మన ప్రాంతంలోనే ఉన్నాయి. అది కాకుండా ఇంకా మూడు చెరువులు అదనంగా అడిగారు, అవి కూడా చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోనే ఈ పని చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రజలు ప్రజల కోసం చేయాల్సిన పని నేను ప్రజలు ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. నీళ్లు లేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా వాళ్ళకి బోర్లు నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ ఎండలు కూడా తీవ్రమైన ఎండలతో కూడా నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మొత్తం నీళ్లు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేస్తాను. నేను కూడా నన్నైతే గెలిపిస్తున్నారు. గెలిపించిన తర్వాత వాళ్ళు రుణం తీర్చుకోవడానికి నాకు ఇది ఒక పెద్ద అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తున్నా.
మేనిఫెస్టో వెళ్ళిపోయినాను.
అలాగే మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. నిన్న నిన్న రాత్రి తెలుసుకున్న మేనిఫెస్టో గురించి అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ అధ్యక్షురాలు అందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోపై మాట్లాడి వాళ్ళు వివరంగా వివరించారు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఎన్ని అంశాలు దాంట్లో పొందుపరిచారంటే అన్ని అంశాలు పొందుపరిచారు. ముఖ్యంగా డిఎస్సిది కూడా మొదటి సంతకం అని చంద్రబాబు నాయుడు చెప్పారు. అది నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే చాలా అవస్థలు పడుతున్నారు వాళ్ళందరూ కూడా, చాలా వయసు మీరిపోయి కూడా అందరూ కష్టపడి పనిచేసి చదివి కూడా ఈరోజు నిరుద్యోగులుగా ఉండిపోవడానికి అదొక మెయిన్ కారణం. కానీ ఏదైనా కానీ అనుభవం ఉన్న నాయకుడు మేనిఫెస్టో తయారు చేస్తే అలాగే ఉంటుంది. కాబట్టి అంత బాగా రావడానికి కూడా ప్రజలు కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా అది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకు బాగా జరుగుతుందని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. చంద్ర అదే జగన్ రెడ్డి మేనిఫెస్టో చూస్తే ప్రజలు అదే మేనిఫెస్టోనో లేకపోతే ఒక ఇదే ఏదైనా ఇది ఏదో అధ్వానంగా ఉంది. ఆయన ముందు ఏదైతే ముందు నవరత్నాలు అన్నాడో దాంట్లో కొంత అటు ఇటు చేసి చెప్పాడు తప్ప అంతకుమించి ఆయన మేనిఫెస్టో ఏం లేదు. ఆ మేనిఫెస్టోతోనే అతను ఓడిపోయినాడు నిర్ణయానికి వచ్చాడు. అతను ఓడిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు జూన్ ఐదారు తారీఖులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎందుకంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే చేయగలుగుతారనేది ప్రజలు కూడా పూర్తి విశ్వాసం నమ్మకంతో ఉన్నారని తెలియజేస్తారు.